కర్నూలు జిల్లాలో మట్కా గంజాయిలపై ఉక్కుపాదం మోపుతామని కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ అన్నారు. బనగానపల్లె, కోవెలకుంట్ల పోలీస్ స్టేషన్లను ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాతో కలిసి ఆయన తనిఖీ చేశారు. స్టేషన్లలో కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. మట్కా, పేకాట, గంజాయి, అక్రమ మద్యం వంటి అసాంఘిక కార్యకలాపాలు లేకుండా చేస్తామన్నారు డీఐజీ కోయ ప్రవీణ్. కర్నూలు రేంజ్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలపై పోలీసు ప్రత్యేక నిఘా ఉందని చెప్పారు.
రవాణా, తర్వాత దాని వాడకం మీద, తర్వాత ఈ అసాంఘిక కార్యక్రమాలను బట్టి నాటుసారా, తర్వాత ఈ మట్కా గ్యాంబ్లింగ్ అంటారు కదా, మట్కా అంటే గ్యాంబ్లింగ్, పేకాట, ఈ శిబిరాలన్నిటి మీద కార్యాచరణ ప్రణాళిక ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ మన రేంజ్లో ఎస్పెషల్లీ ఈ సరిహద్దు మూడు జిల్లాల సరిహద్దు ప్రాంతం అయినట్టు ఈ ప్రాంతం ఏదైతే ఉందో కడప, కర్నూలు, అనంతపూర్, ఉమ్మడి కడప, కర్నూలు, అనంతపూర్ ప్రాంతంలో కొద్దిగా ఈ పేకాట రాయుళ్ళు, ఈ యొక్క సాంఘిక అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువ అనేది మీరు అందరూ ఎరిగిన విషయం. దాని నిమిత్తం అందరినీ కూడా, మా సిబ్బంది అందరినీ కూడా దానికి సంసిద్ధులను చేయటానికి వాళ్ళు మోటివేట్ చేస్తూ చేపట్టాల్సిన కార్యాచరణ ప్రణాళికలపై చర్చించడానికి మొత్తం ఈరోజు డోను.